Praise the lord. అందరికీ వందనాలు. మరణాత, షలోం. చిన్న వాక్య భాగం చదువుకుందాం. అపోస్తలుడైన పౌలయ్య గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడవ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు నేను చదివి వినిపిస్తున్నాను, చూడండి. మీరు రాసిన వాటి విషయము, స్త్రీని ముట్టకుండుట పురుషునికి మేలు, అయినను జారత్వము జరుగుచున్నందున ప్రతి వానికి సొంత భార్య ఉండవలెను, ప్రతి స్త్రీకి సొంత భర్త ఉండవలెను. భర్త భార్యకును అలాగుననే భార్య భర్తకును వారి వారి ధర్మముల్లో నడపవలెను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, దయగలిగిన తండ్రి, మీ ఘనమైన నామునకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. ప్రపంచ పరిస్థితులు, సమాజ పరిస్థితులు చాలా భయంకరంగా ఉన్నాయి ప్రభువా. వ్యభిచార ఆత్మ జారత్వమునైనా విచ్చలవిడిగా ఈ లోకాన్ని ఏలుబడి చేస్తుంది. అయ్యా, అటువంటి బంధకాల్లో ఉన్నటువంటి నీ బిడ్డలను విడిపించడానికి మరొక రోజు మరొకసారి నీ బిడ్డలను దర్శించమని, వారితో మాట్లాడమని, వారి పాప భూయిష్టమైన జీవితాన్ని నీ వాక్యము చేత ఉదక స్నానం చేయించి నీ రక్తంలో కడిగి నూతన సృష్టిగా మార్చమని, ఈ దిన సేవకుని బలపరిచి వాడుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, బైబిలు ఒక బ్రతుకు పుస్తకము. ఓ మనిషి జీవితం ఎలా ఉండాలి, ఓ కుటుంబం ఎలా ఉండాలి, ఓ భర్త ఎలా ఉండాలి, ఓ భార్య ఎలా ఉండాలి, పిల్లలు ఎలా ఉండాలి, తల్లిదండ్రులు ఎలా ఉండాలి అండి, చాలా విషయాలు రాయబడి ఈ బైబిల్ గ్రంథంలో ముద్రించబడ్డాయి. ఇవి నిజముగా చక్కగా నువ్వు పాటిస్తే నీ జీవితం ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది, నీ కుటుంబము ఎంతో దీవెనకరముగా ఉంటుంది. కానీ విచిత్రము బాధ ఏంటంటే, దేవుడంటే ఎరుగని వారు కూడా భయంకరమైన జీవితమే జీవిస్తున్నారు. దేవుడంటే తెలిసి తెలిసి కూడా దేవుని భయం లేకుండా ఇంకా చాలామంది పాపంలోనే జీవిస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని సంగమా, బైబిల్లో ఒక సంఘం ఉంది, అది కొరింథీ సంఘం.
ఈ కొరింథీ సంఘములో ఏండి జరుగుతున్నటువంటి విషయాలు పౌలయ్య గారి దృష్టికి వెళ్ళాయి. అప్పుడు పౌలయ్య గారు ఎన్నో విషయాలు రాసుకుంటూ రాసుకుంటూ వస్తూ కొన్ని మాటలు చెప్పడం జరిగింది. మీరు ఐదో అధ్యాయంలో చూసినట్లయితే ఆయన స్వయంగానే చెప్పాడు, ఇదిగో మీలో జారత్వం జరుగుతుందంట అన్నాడండి. సంఘంలో ఉన్నవారేనంటే అండి, అంటే వీళ్ళు ప్రార్థనకు వస్తున్నారు, ప్రభుని ఆరాధిస్తున్నారు, ప్రభుని స్తుతిస్తున్నారు, ప్రార్థనలు చేస్తున్నారు, వాక్యం వింటున్నారు, సంఘములో ఉంటున్నారు, కానీ వీళ్ళు కూడా పాపము చేస్తున్నారన్న విషయం పౌలయ్య గారి దృష్టికి వచ్చినప్పుడు పౌలయ్య గారు ఈ పత్రిక ద్వారా హెచ్చరిస్తున్నాడు సంఘాన్ని, గద్దిస్తున్నాడు సంఘాన్ని. ఏం జరుగుతుందయ్యా సంఘంలో అంటే అక్కడ ఉంటుంది బిడ్డలారా. ఆ మొదటి కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయము మొదటి వచనం నేను చదువుతున్నాను చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం మొదటి వచనం, మీలో జారత్వం ఉన్నదని వదంతి కలదు, మీలో ఒకడు తన తండ్రి భార్యను ఉంచుకున్నాడట. అయ్యి బాబోయ్, తండ్రి భార్యనే కొడుకు ఉంచుకున్నాడంటండి. ఇది ఎంత గుబుత్సాకరమైన విషయము. యేసు ప్రభు రాకడొచ్చినప్పటికీ ఏండి ఆయన రాకడ దినాల్లో ముందు కూడా ఇటువంటి విషయాలు జరుగుతాయి అని బైబిల్లో రాయబడి ఉంది. నోవాహు దినాల్లో ఉన్నట్టుంటుంది, లోతు దినాల్లో ఉన్నట్టుంటుంది అన్నాడు కదా. ఏ లోతు దినాల్లో కూడా ఇలాగే వావి వరసలు లేకుండా పాపం చేశారు. తల్లి కొడుకుతో, తండ్రి కోడళ్ళతో, అన్న చెల్లెలతో, ఇలాగా చాలా అక్రమమైన సంబంధాలు పెట్టుకున్నటువంటి కాలం లోతు కాలం. అవే రకంగా ఈ రాకడ దినాల్లో ఉంటాయని ప్రభు చెప్పినట్టే జరుగుతుందండి. ఈరోజు ఈ జారత్వము, ఈ దిగజారిన స్థితి, ఈ వ్యభిచారము లోకంలో ఎక్కువైపోయింది. మీరు ఈ మధ్యకాలంలో చూసుంటారు సోషల్ మీడియాలో న్యూస్లో ఎక్కువ హల్చల్ చేస్తున్న విషయం. ఒక ఆవిడ అంటండి భర్తను అందంట, ఇదిగో నీ కిడ్నీ అమ్మి పది లక్షల రూపాయలు వస్తుంది, ఒక ఐదు లక్షలు పెట్టి మన బిడ్డకి బంగారు భవిష్యత్తు ఇవ్వచ్చు, పెళ్లి చేయొచ్చు, ఇంకో ఐదు లక్షలతో మనం సుఖంగా ఉండొచ్చు అని భర్తని నమ్మబలికించి భర్త కిడ్నీ అమ్మేసి వచ్చిన పది లక్షలు పట్టుకొని పరాయి పురుషుడితో పరాయి ప్రియుడితో పారిపోయిందంటండి.
ఎంత దుర్మార్గం అండి ఇది. ఇంకో చోట చూస్తున్నాం, ఎక్కడో కొడుకు అంటండి దూర ప్రాంతంలో ఉద్యోగం చేస్తుంటే అక్కడ సరైన సదుపాయాలు ఉండవని, సరైన వనరులు ఉండవని, అక్కడ ఇబ్బంది పడతాం ఎందుకులే నా భార్య, నేనే అప్పుడప్పుడు వస్తానని ఏండి అమ్మా నాన్నల దగ్గర భార్యను పెట్టి దూర ప్రాంతం వెళ్ళి పని చేస్తుంటే ఈ ఈ అదే అబ్బాయి యొక్క తండ్రి కోడలతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడంట. ఈ చిన్న కోడలు బరి తెగించి మామగారితో సంబంధం పెట్టుకుందంటే. ఈ విషయాన్ని గమనించినటువంటి అత్తగారు తోడి కోడలు ఏం చేశారంటే ఏండి ఆ భర్తని పొడిచి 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 పదహారు సార్లు పొడిచి చంపేశారంటే. ఏమి రోజులు ఇవి? లోతు వంటి దినాలే కదా, అపాయకరమైన కాలాలే కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగే ఈరోజు ఎంతోమంది యవనస్తులు ఏండి పెళ్ళి కాకముందే బయట హోములో ఉంటూ, లేకపోతే ఎక్కడెక్కడో రూముల్లో ఇద్దరు ముగ్గురు రూమ్ షేర్ చేసుకుంటూ, వీళ్ళ తల్లిదండ్రులకు దూరంగా ఉంటూ చదువుల పేరుతో ఉద్యోగం పేరుతో అందరూ నేను అంటలేదు, కానీ కొంతమంది వీళ్ళు కూడా ఏం చేస్తారంటే పెళ్ళికి ముందే దిగజారి జారత్వం చేస్తూ వారి కన్యత్వాన్ని శీలాన్ని పోగొట్టుకుంటున్నారు. కాల్ బాయ్స్ని బుక్ చేసుకుంటున్నారు, అక్కడ ఉన్న వ్యక్తులతో అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు. అలాగే అబ్బాయిలు కాల్ గర్ల్స్ని బుక్ చేసుకోవడం, వ్యభిచార గృహాలకు వెళ్ళడం. అండ్ ఎంతోమంది అబ్బాయిలు అమ్మాయిలు అండ్ పెళ్ళి కాకముందే పాడైపోతున్నారు. అలాగే పెళ్ళైన అండ్ కొన్ని రోజులకే, లేక పెళ్ళైన మరుసటి మరుసటి రోజే ఏండి విడిపోతున్న వారు, అండ్ కొన్ని రోజులకే భర్తను విడిచి వచ్చేస్తున్న భార్యలు, భార్యను విడిచి వెళ్ళిపోతున్న భర్తలు, పిల్లలు పుట్టాక విడిపోతున్న వారు, కొంతమంది కలిసే ఉండి రహస్యంగా పాపం చేస్తున్నవారు. అయ్యో, ఇవి రాకడ దినాలు అనడానికి ఇదొక సూచన. లోతు అంటే దినాలు ఉంటాయి కదా, లోతు దినాల్లాగా ఉంటే అలాగే జరుగుతుందండి. కొరింథీ సంఘంలో అలాగే జరిగిందంటండి. తండ్రి భార్య ఉంచుకున్నాడంటండి. తండ్రి పెద్ద అయినా పాపం అతనికి మరి రెండో పెళ్ళి ఏంటో ఒక యవనస్తురాల్ని చేసుకున్నాడు, తను వండి పెడతాక సంథింగ్ సంథింగ్. ఈ పెద్ద అయిన కొడుకు అంటండి ఆ యవనస్తురాలైన తల్లి వరుస అవుతున్న ఆవిడ ఉంచుకున్నాడు అంటండి. ఎంత భయంకరం! ఇవన్నీ కూడా సంఘాల్లో చూసిన పౌలయ్య గారు, సమాజంలో చూసిన పౌలయ్య గారు అసలు ఏ బౌండరీలో భార్య భర్తలు సంతోషించాలో, ఎలా ఉండాలో చెప్పాడండి. అదే చెప్తున్నాడు చూడండి. ఇవి జరగకుండా ఉండాలంటే, పాపం జరగకుండా ఉండాలంటే అసలు స్త్రీనే ముట్టకుండా ఉంటే అబ్బాయి మీకు మేలు. ఒకవేళ స్త్రీని నేను ముట్టకుండా ఉండలేను, నా మనస్సు నిలపలేను, నేను జారత్వంలో పడిపోతానేమో అని నీకు అనిపిస్తుంటే, నీది బలహీనమైనటువంటి స్థితి అయితే పౌలయ్య గారు అంటున్నాడు, తప్పేమీ కాదు, వివాహము చేసుకో.
స్త్రీకైనా పురుషుడికైనా ఇది చెప్తున్నాడు, ఆడబిడ్డైనా మగబిడ్డైనా దేవుడు మాట్లాడుతున్నాడు. నీ యవ్వన కాలంలో నీలో కోరికలు పుట్టడం అనేది సహజం. నీకు ఏండి మనస్సు నిలపలేకపోతే మీ తల్లిదండ్రులతో మాట్లాడి చక్కగా వివాహాలు చేసుకోండి. అంతేగాని ఈ వ్యభిచారము, జారత్వము, ఈ రొచ్చులోకి, ఈ రొంపులోకి వెళ్ళిపోయి మీ జీవితాల్ని, మీ ఆరోగ్యాన్ని, మీ క్యారెక్టర్ని, మీ భవిష్యత్తుని పాడు చేసుకోవద్దు. అంతకు మించి దేవుని ఉగ్రతకు గురై నరకము పాలు కావద్దు. ఉండగలిగితే ఉండు, ఒకవేళ ఉండలేకపోతే వివాహము చేసుకోవాలంట. ఏండి, ప్రతి ఒక్కరికి సొంత భార్య సొంత భర్త ఉంటే పాపములో పడకుండా, శోధనలో పడకుండా ఉంటారు. కాబట్టి భార్యాభర్తలనే బౌండరీలో, ఆ గీతలో నీవు సంతోషపడవచ్చని, సుఖపడవచ్చని, నీ బయలాజికల్ నీడ్స్ నువ్వు తీర్చుకోవచ్చని పరిశుద్ధ గ్రంథంలో పౌలయ్య గారి ద్వారా రాస్తున్నాడు. ఆ మాట చూడండి బిడ్డలారా, ఉంది చూడండి ఆ మాట. ఏడో అధ్యాయము ఏడో అధ్యాయము రెండవ వచనం. అయినను జారత్వములు జరుగుచున్నందున ప్రతి వానికి సొంత భార్య ఉండవలెను, ప్రతి స్త్రీకి సొంత భర్త ఉండవలెను. యవ్వన కాలంలో ఉన్న బిడ్డలారా, యవ్వన కాలములో వస్తున్నటువంటి శోధనల్ని అణుచుకోలేని వారులారా, పాపంలో పడిపోవడం కంటే, జారులుగా దిగజారిన బ్రతుకు బ్రతకడం కంటే, వ్యభిచారులుగా పాపిష్టి బ్రతుకు బ్రతకడం కంటే నీవు పెళ్లి చేసుకుని సొంత భర్తను కలిగి ఉండు, సొంత భార్యను కలిగి ఉండి వారి వారి ధర్మాలు నిర్వర్తించుకోమని పౌలయ్య గారు చెబుతున్నాడు. ఎందుకంటే ఈరోజు లోకములో ఎక్కువ జరుగుతుంది ఏంటంటే వ్యభిచారమే, జారత్వమే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు చిన్నవారు పాడైపోతున్నారు, పెళ్ళైన వారు పాడైపోతున్నారు, పెళ్ళి కాని వారు పాడైపోతున్నారు, నడు వయసులో ఉన్నవారు పాడైపోతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు చెప్తున్నాడు, అందుకే ఇదిగో నీకు సొంత భార్య ఉండాలి, సొంత భర్త ఉండాలి. సామెతల గ్రంథంలో అంటాడు కదా, నీ సొంత కొండలోని నీళ్లు తాగు, నీ బావిలో నీళ్లు తాగు, నీ ఓట్లు బయటికి చెదిరిపోనివద్దు. నీ అందమైన భార్యతో సంతోషించు. ఆమె అందమైన లేడీ, అందమైన దుప్పి, ఆమె యందే బద్ధుడివయ్యుండు, ఆమె ప్రేమ యందే బద్ధుడివయ్యుండు. పరస్త్రీ రమణు ఎలా కౌగులించుకుంటావు? నీ యవ్వన కాల భార్యను సంతోషించుమని అక్కడ మాట మాటికి చెప్పాడు. ఎన్నో ఎన్నో సందర్భాలు చూస్తున్నాం మనందరము కూడా. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు అక్రమము, అక్రమ బంధాలు ఎక్కువైపోయినాయి. ఈ అక్రమ బంధాలు నువ్వెందుకు పెట్టుకుంటున్నావు?
కొంతమంది కొన్ని కారణాలు చెప్పొచ్చు. ఇదిగోండి, నా భర్త నన్ను పట్టించుకోవడం లేదండి, అందుకే నేను అక్రమ సంబంధం పెట్టుకున్నానండి. నా భార్య నన్ను పట్టించుకోవడం లేదండి, అందుకే నేను అక్రమ సంబంధం పెట్టుకున్నానండి అంటా ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఓ పెద్ద ఆయన అన్నాడు, పెద్ద పాస్టర్ గారు, నా మాట కాదు, నాకు అంత అనుభవం లేదు. ఆ పెద్ద పాస్టర్ గారు ఏం చెప్పాడంటే, భార్య భర్తలారా, భక్తి పేరుతో మాత్రం పాపంలో పడిపోవడానికి అవకాశం ఇవ్వద్దు. భక్తి చేస్తున్నానని పేరుతో భర్త భార్యను దూరం పెట్టకూడదు, భార్య భర్తనే దూరం పెట్టకూడదు. ఒకవేళ రేపొద్దున వాళ్ళు పాపంలో పడిపోతే నువ్వే కారణమవుతావేమో చూసుకోమన్నాడు. ఆ మాట ఏడో అధ్యాయంలో పౌలయ్య గారు కూడా చెబుతాడు. భార్య భర్తలారా, మీ మీ ధర్మాలు నిర్వర్తించుకోండి, అది పాపమేమి కాదు. చూడండి, ఆ మాట చూపిస్తాను బైబిల్లో కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఏడవ అధ్యాయం మూడవ వచనం. భర్త భార్యకును అలాగుననే భార్య భర్తకును వారి వారి ధర్మములు నడపవలెను. భర్తకే గాని భార్యకు తన దేహం పైన అధికారము లేదు, అలాగున భార్యకే గాని తన భర్తకు తన దేహం పైన అధికారం లేదు. ప్రార్థన చేయుటకు మీరు సావకాశం కలుగునట్లు సావకాశం కలిగినట్లు కలుగునట్లు కొంతకాలం వరకు ఉభయుల సమ్మతి చొప్పుననే, ఉభయులు అంటే ఇద్దరు ఇద్దరు సమ్మతి చొప్పుననే తప్ప ఒకరినొకరు ఎడబాయుకుడి. మీరు మనస్సు నిలక ఒక నిలవలేకపోయినప్పుడు సాతాను మిమ్మల్ని శోధింపకున్నట్లు తిరిగి కలుసుకొనుడి. కొరింథీ సంఘంలో జరుగుతున్నటువంటి ఇటువంటి పరిస్థితులను చూసి పౌలయ్య గారు ఎంతో ఓపెన్గా మాట్లాడాడు. ఆ విషయాలు ఈ సమాజానికి అవసరమని పరిశుద్ధ గ్రంథంలో రాయించాడు. కొంతమంది భార్యలు అంతమంది ఉపవాసాలని చెప్పి, గుళ్ళని చెప్పి, గోపురం అని చెప్పి, పుణ్యక్షేత్రాలు అని చెప్పి ఏండి అలాగ తిరుగుతూ భర్తను నిర్లక్ష్యం చేసేవాడు. కొంతమంది భర్తలు క్యాంపులు అని చెప్పి, లేకపోతే ఏదో పరాయి రాష్ట్రం అని చెప్పి, ఎక్కడో అని చెప్పి భార్య నిర్లక్ష్యం చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. అంతంత కాలం వారిని దూరం పెట్టి సాతానికి అవకాశం ఇస్తే వాళ్ళు తప్పిపోతే ఏండి తర్వాత నువ్వు బాధపడితే ఉపయోగం ఏముంది? మొన్న సహోదరి ఫోన్ చేసి ప్రార్థన చేయండి అయ్యగారు మా ఆయన గారి కోసం. ఏ అమ్మ అంటే, మా ఆయన గారు నా ఫోను బ్లాక్లో పెట్టేశాడు. వివరంగా చెప్పమ్మా అంటే, నేనండి కువైట్ దేశం వచ్చానండి, మా ఆయన గారు అక్కడ వేరొక స్త్రీతో మాట్లాడుతున్నాను తెలిసింది నాకు. నాకు తెలిసి నేను అడిగానండి, ఎందుకు మాట్లాడుతున్నావు ఆవిడతో అన్నానండి. అంతే, కోపం వచ్చేసి బ్లాక్లో పెట్టేశాడండి. అసలు భార్యకు దూర అండి భర్త దూరంగా వెళ్ళడం ఎందుకు, లేక భర్త భార్యకు దూరంగా వెళ్ళడం ఎందుకు? ఆ మనసులో వెళ్ళినప్పుడు ఇంత దూరాలు వెళ్ళి డబ్బు సంపాదించుకుని కాపురాలు పాడైపోయాక, భార్య పాడైపోయాక, భర్త పాడైపోయాక ఆ డబ్బు తెచ్చి నెత్తి మీద కొట్టుకోను. ప్రార్థన చేయండి అంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఏం ఉపయోగం? దేవుడిచ్చిన చిన్న ఉద్యోగమైన, చిన్న వ్యాపారమైన భార్యాభర్తలు చక్కగా ఒక చోట ఉండి చక్కగా పని చేసుకుని యాండి పాపంలో పడకుండా ఉంటే మంచిది కదా తల్లి.
ఇప్పుడు దూరంగా వెళ్ళిపోయావు, ఇప్పుడేం బాధపడుతున్నావు. ఇప్పుడు అక్కడి నుంచి వచ్చేయడానికి అది ఏమో మన ఆంధ్ర కాదు, పక్కన తెలంగాణ కాదు, రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయితే తప్ప వాడిని మరలా మధ్యలో రావడానికి అవకాశం లేదు. ఈలోపు ఆ భర్త ఏమైపోతాడో, అక్కడ ఆమె ఏమైపోతాదో, పిల్లలు ఏమైపోతారో, ఈ కుటుంబం ఏమైపోతుందో. నేను అందరినీ తప్పు పడుతూ ఈ మాట చెప్పడం లేదు. ఆ చెల్లి చెప్పిన సాక్ష్యం మీకు చెప్పానంతే. విదేశాలు వెళ్ళిన అందరు నేను తప్పుడు పాపాత్ములు అంటలేదు నేను. దూరంగా పనిచేసిన అందరు నేను పాపాత్ములు అంటలేదు నేను. ఆ చెల్లి ఫోన్ చేసి చెప్పిన సాక్ష్యం మీకు జ్ఞాపకం చేశాను అంతే. మరలా నా మీద యుద్ధం చేయకండి. ప్రియమైన దేవుని బిడ్డల ప్రేమతో చెప్తున్న మాటలు. ఈ లోకంలో భార్యాభర్తల బంధం చాలా విలువైనది, కుటుంబం చాలా గొప్పది. ఈ కుటుంబ వ్యవస్థను దేవుడు అనాదిలో ఏర్పరిచాడు, దీవించాడు, ఫలించ ఫలింపజేశాడు. ఈ కుటుంబాన్ని ఈరోజు సాతానుగాడు పాడు చేస్తున్నాడు. వాడు నాశన పాత్రుడాడు. మీరు కలిసి ఉండడం వాడికి ఇష్టం ఉండదు. మీ కాపురాలు బాగున్న వాడికి ఇష్టం ఉండదు. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉన్న వాడికి ఇష్టం ఉండదు. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అన్యోన్యంగా ఉన్న వాడికి ఇష్టం ఉండదు. స్నేహితులు, సంఘము అన్నీ సక్రమంగా సాగడం వాడికి ఇష్టం ఉండదు. వాడు భార్యాభర్తల బంధాలను పాడు చేస్తాడు, కుటుంబాలను పాడు చేస్తాడు, అన్నదమ్ముల బంధాలను పాడు చేస్తాడు, సంఘాలను పాడు చేస్తాడు, విశ్వాసం పాడు చేస్తాడు, యవనస్తులను పాడు చేస్తాడు. వాడు పనే పాడు చేయడం, వాడు నాశన పాత్రుడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు చెబుతున్న మాట వింటున్నారా? అర్థం చేసుకుంటున్నారా? ఒకవేళ నువ్వు శోధనలో పడిపోయే అవకాశం ఉంటే చక్కగా వివాహం చేసుకోమని పౌలయ్య గారి ద్వారా దేవుడి మాటలు రాయించాడు. సొంత భర్తను కలిగి ఉండడం తప్పేమీ కాదు, సొంత భార్యను కలిగి ఉండడం తప్పేమీ కాదు. భార్య భర్తలు ఒకరి ఎందరు ఒకరు సంతోషించడం, ఆనందించడం, సుఖముగా ముందుకు సాగడం తప్పేమీ కాదు. అలాగే భార్యలారా, భర్తలారా, భక్తి పేరు చెప్పి భర్తను దూరంగా పెట్టకు. భర్తలారా, ఏదో కారణం చెప్పి నీ భార్యను దూరం పెట్టకు. మీ మీ ధర్మాలు నిర్వర్తించాలి. భార్య శరీరం మీద భర్తకు అధికారం ఉందంట, భర్త శరీరం మీద భార్యకు మాత్రమే అధికారం ఉందంట. మీ దేహాలు దేవుని ఆలయాలు. అవి వ్యర్థమైన బంధాల చేత, అక్రమ బంధాల చేత, వ్యభిచార బంధాల చేత పాడు చేసుకోకండి. కుదరని రోగాలు తెచ్చుకోకండి. ఈరోజు ఈ అక్రమ సంబంధాల వల్లే, ఈ వ్యభిచార గృహాలకి వెళ్ళడం వల్లే నైంటీ నైన్ పర్సెంట్ అండి ఎయిడ్స్ వ్యాధికి గురై ఏడుస్తున్న వారు ఈ లోకంలో చాలామంది ఉన్నారు. బాధపడుతున్న వారు చాలామంది ఉన్నారు.
ఈరోజు నీ భార్యను ఏడిపించి నువ్వేం బాగుపడతావు? నీ భర్తను ఏడిపించి నువ్వేం బాగుపడతావు? పెళ్ళిలో ప్రమాణాలు చేస్తావు కదా, కలిమి ఎందును లేమి ఎందును, ఆరోగ్యమందును అనారోగ్యమందును, ఉన్నాను లేకపోయినాను, నేను ఎప్పుడు కూడా ఈమెతోనే ఉంటాను, ఈమెనే అత్తుకుని ఉంటాను, ఇతన్నే అత్తుకుని ఉంటానని నిబంధన చేసావు కదా, ప్రమాణం చేసావు కదా. ఈరోజు ఆ నిబంధనలో నుంచి ప్రమాణంలో నుంచి బయటకు వస్తే అటువంటి వారికి యాండి చెబుతున్న మాట చూడండి. యెహెజ్కేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము పదిహేనవ వచనం కాడి నుంచి చూడండి బిడ్డలారా. అవన్నీ చదువుకుంటూ వస్తే లాస్ట్లో ఒక మాట ఉంటుంది చూడండి, నిబంధనను భంగము చేసిన గనుక తప్పించుకొనడు, ఎవనికి తాను ప్రమాణము చేసి దాన్ని నిర్లక్ష్య పెట్టును, ఎవనితో తాను చేసిన నిబంధన అతడు భంగము చేసును, ఎవడు తను రాజుగా నియమించును ఆ రాజునద్దనే బబులోను పురమును అతడు మృతి నొందునని నా జీవముతోడు ప్రమాణము చేయుచున్నాను. ఈ మాట ఒక రాజు గురించి చెప్పబడినటువంటి మాట. ఏండి నిబంధన యొక్క గొప్పతనం గురించి చెబుతున్న మాట. నిబంధన చేసి ఆ నిబంధన మీరితే, భంగము చేస్తే శిక్ష ఎలాగుంటుందో అక్కడ చెప్పాడు. మరి భార్య విషయంలో పాపం చేస్తే శిక్ష ఎలాగుంటుందో కూడా చూద్దామా? మలాకీ గ్రంథం రెండవ అధ్యాయము మీరు తర్వాత చదువుకోండి. ఈ పదమూడవ వచనం నుంచి పదహారో వరకు చదువుకుంటూ వస్తే అక్కడ చాలా విషయాలు ఉంటాయి. అన్నీ నేను చెప్పను కానీ ఒక మాట చూపిస్తాను చూడండి. మీ భార్యల విషయములో విశ్వాసఘాతుకులుగా ఉండకూడి. మీరు వివాహంలో ఒక ప్రమాణం చేస్తారు. క్రైస్తవ వివాహంలో మంగళసూత్రం కంటే పూలదండల కంటే విలువైనది ఏంటి చెప్పంటే నిబంధన, ప్రమాణమే. మరి ఆ రోజు చేసిన నిబంధనను ఈ రోజు నువ్వు పాటిస్తున్నావా? చాలామంది నిబంధనలు చేస్తారు, ప్రమాణాలు చేస్తారు. బాప్తీసం తీసినప్పుడు ప్రమాణాలు చేస్తారు, యాండి వివాహంలో ప్రమాణాలు చేస్తారు. కానీ చాలామంది ప్రమాణాలు పక్కన పెట్టేస్తున్నారు, నిబంధనలు పక్కన పెట్టేసి ఇలాగా వ్యభిచార పాపంలోకి వెళ్ళిపోతున్న వారు కోకొల్లలో ఈ లోకములో ఉన్నారని చెప్పడం జరుగుతుంది బిడ్డలారా. ఈరోజు దేవుడు చెప్తున్న మాట యాండి అక్షరాల సత్యం. నిజమే, ఇటువంటి వ్యభిచారము ఈ లోకములో ఉంది, జారత్వము ఈ లోకములో ఉంది. లోతు దినాలు లాగా యాండి కోడలతో అక్రమ సంబంధం, అత్తగారితో అక్రమ సంబంధం చూస్తున్నాం కదా సోషల్ మీడియాలో. ఆవిడ ఎవరో ఉంది, ఒక యవనస్తుడి మీద కన్నేసిందంట, పెళ్ళయింది, కూతురు ఉంది ఆవిడకి. అతన్ని ఏ రకం దగ్గర చేసుకోవాలని కూతుర్ని అతనికి ఇచ్చి పెళ్లి చేసి అండ్ అల్లుడితో అక్రమ సంబంధం పెట్టుకుంది మహాతల్లి. వే లోతు దినాలు ఇవన్నీ పోయే కాలం దగ్గర వచ్చిందని అర్థం. ఒకవేళ ఈ వాక్యం వింటున్న మీలో ఎవరైనా అక్రమ సంబంధాల్లో ఉంటే, వ్యభిచారంలో ఉంటే, అత్తతో అక్రమ సంబంధం, కోడలతో అక్రమ సంబంధం, అల్లుడితో అక్రమ సంబంధం, వావి వరుసలు లేకుండా అక్రమ సంబంధాలు ఉంటే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆ రోజు బాప్తిస్మిచ్చి యోహాను ద్వారా, ఇదిగో హేరోదు నీ సహోదరుడు భార్య, ఇదిగో ఫిలిప్పు భార్యని హేరోదియని నువ్వు ఉంచుకున్నట్లు, ఇదిగో ఈరోజు కూడా నువ్వు కూడా ఉన్నావేమో చూసుకో. ఆ రోజు హేరోదు రాజు హెచ్చరిస్తున్నట్టు నిన్ను హెచ్చరిస్తున్నాడు దేవుడు. ఇది కరెక్ట్ కాదు, నీ తమ్ముడు భార్యని నువ్వు అలా చేయకూడదని చెప్పినందుకు ఆ రోజు బాప్తిస్మిచ్చి యోహాన్ని శిరసే తీయించేశారు వాళ్ళు. ఈరోజు దేవుడు ఏమో మాట్లాడుతున్నాడు, నా మీద కోపం పెట్టుకుని మీకు ఉపయోగం ఏమి ఉండదు. దేవుడి మీద ఆయాసపడడం, తిరుగుపడడం నీకు ఉపయోగం ఏమి ఉండదు. మరొక పాపం మూట కట్టుకోవడం తప్ప. దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు సరి చేసుకోగలిగితే, నీ బ్రతుకు మార్చుకోగలిగితే మంచిది. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు మనసు నిలపలేకపోతే బిడా, ఓ యవన బిడ్డ, చక్కగా వివాహం చేసుకో. సొంత భార్య ఉండాలి నీకు, సొంత భర్త ఉండాలి. నీ సంతోషాలన్నీ ఆ భార్య భర్తలనే బంధంలో, బౌండరీలో చక్కగా నువ్వు అనుభవించు, సంతోషించు, సుఖించు, సంతానం ఉత్పత్తి చేసి ఫలించు, అభివృద్ధి నందు నీ బిడ్డల్ని దేవుడి కోసం పెంచు. అది దేవుడికి ఇష్టమైనటువంటి రీతిలో యాండి ఉన్నటువంటి కుటుంబం అవుతుంది. అంతేగాని నీ కోరికల కోసం అడ్డదారుల్లో, తప్పుడు మార్గాల్లో వెళ్ళి నీ జీవితాన్ని పాడు చేసుకొని, నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుని, నీ విశ్వాసాన్ని పాడు చేసుకుని, నీ రక్షణను పాడు చేసుకుని, నీ ఇంటి వారిని ఏడిపించి, నీ భార్యని ఏడిపించి, నీ కుటుంబాన్ని ఏడిపించి, నీ తల్లిని ఏడిపించి, నీ తండ్రిని ఏడిపించి, దేవుని ఏడిపించి నువ్వేం బాగుపడతావు? నీ భార్య విషయంలో విశ్వాసఘాతుకులు కావద్దని చెప్పాడు మలాకీ గ్రంథంలో. నిజమేనండి, చాలామంది భార్యని చేసుకుని ఆవిడ బాధ పెడుతూ, ఆవిడ సరిగ్గా తిండి పెట్టడు, సరైన బట్టలు ఇవ్వడు, సరైన గృహం ఏర్పాటు చేయడు. కానీ ఎవరినో ఉంచుకుని, ఎవరితోనో అక్రమ సంపెట్టుకుని ఆవిడకి మాత్రం మూటలు మూటలు ఇస్తాడు, బట్టల మీద బట్టలు ఇస్తాడు, అన్నీ చూస్తాడు, అడగకుండా పట్టుకుపోతాడు, అడిగినా అడగకుండా కొనిచ్చేస్తాడు అన్నిని. కట్టుకున్న దాన్ని కూడా అట్టాడు. కానీ సారీ, ఇలా మాట్లాడింది ఏమనుకోకండి. సొంత భార్యను ప్రేమించి సొంత భార్యకు అన్నీ సమకూర్చవలసిన నీవు సొంత భార్య నిర్లక్ష్యం చేసి ఆమె విషయంలో చేసిన ప్రమాణాన్ని పక్కన పెట్టి విశ్వాసఘాతుకుడు అయ్యావేమో. అలాగే భార్యవైతే భర్తని విశ్వాసఘాతుకుడిగా చేసుకున్నావేమో నువ్వు. ఆలోచించేయి. మీ మీ ధర్మాలు సక్రమంగా జరిగించుకోండి. నీ భార్య పాపంలో పడకుండా నీవు నీ భార్యకు జరిగించవలసిన ధర్మము జరిగించు. నీ భర్త పాపంలో పడకుండా నీవు నీ భర్తకు జరిగించవలసిన ధర్మం జరిగించండి. అలాగే తల్లిదండ్రులారా, మీ పిల్లలు యవ్వన కాలంలో ఉన్నప్పుడు వారి నడకలు, ఆలోచనలు, ఏమి చూస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఎలా ఉంటున్నారు పరిశీలించి ఆలోచించి తగిన కాలములో వారికి వివాహాలు చేయండి. వాళ్ళు అంటారు, నాకేం కంగారు లేదులే, ఇంకా టైం ఉందిలే అనొచ్చు.
కానీ వారి మనసులో ఏముందో నీకు తెలియకపోవచ్చు, వారి నడకలు నీకు తెలియకపోవచ్చు. ఏ కాలములో జరగవలసింది ఆ కాలంలో జరగాలి, ఎప్పుడు చేయవలసింది అప్పుడు చేయాలి. కాబట్టి వివాహ వయసులో వివాహం చేయాలి, చదవవలసిన టైంలో చదివించాలి. బిడ్డలారా ఆలోచన చేస్తున్నారా? లేకపోతే రేపొద్దున్న వారి జీవితాలు పాడైపోతే అప్పుడు నువ్వు బాధపడినా ఉపయోగం ఉండదు. ఈరోజు దేవుడు చెబుతున్న మాటలు జాగ్రత్తగా ఆలకించండి. ఒకవేళ లోతు దినాల్లాగా ఈరోజు ఎన్నో దృశ్యాలు మన కంటికి కనబడుతున్నప్పుడు దేవుని బిడ్డలమైన మనము జాగ్రత్తగా ఉండాలి. అపవాదికి చోటివ్వద్దని బైబిల్ చెప్తుంది. అపవాదికి వాడి తంత్రాలకు చోటు ఇవ్వకుండా మీ కోపతాపాలు పక్కన పెట్టుకుని, మీ గొడవలు పక్కన పెట్టుకుని, ఏంటి ఆవేశంలో తొందరపాటు నిర్ణయాలు చేసి భార్యను విడిచిపెట్టి, బిడ్డలను విడిచిపెట్టి, లేదా భర్తను విడిచిపెట్టి వేరే కాపురాలు పెట్టుకున్నారేమో. విడిపోయిన భార్యాభర్తలకు సుఖాలుంటాయా? సంతోషం ఉంటుందా? నెమ్మది ఉంటుందా? విలువ ఉంటుందా? పరలోకంలో చోటు ఉంటుందా? ఆ జీవితాలు దేవుడు మెచ్చుకుంటాడా? ఆలోచన చేయండి. ఎలాగైనా బ్రతకగలదులే, నాకు ఆ భర్తే కావాలేంటి, నేను ఎలాగైనా బ్రతకగలను, నాకు ఆ భార్యే కావాలేంటి అని చెప్పి ఈరోజు నీ భార్యను, నీ భర్తను, నీ పిల్లలను, కుటుంబాలను నిర్లక్ష్యం చేస్తున్నావేమో ఒక్కసారి ఆలోచన చేయి. భార్యకు దూరం అయిపోతే భర్త, ఇదిగో భర్తకు దూరం అయిపోతే ఓ భార్య, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. సమాధానపడండి. మీరు ఒకరినొకరు క్షమించుకోండి, ఒకరి యందు ఒకరు ప్రేమ కలిగి దేవుని సన్నిధిలో సమాధానపడి ఒకరి లోపాలు ఒకరి పాపాలు యాండి ఎత్తి చూపించుకోవడం మానేసి ఒక నూతన జీవితాన్ని ఆరంభించండి. అప్పుడు పరలోకము చేరతారు. ఈ లోకములో మీ బ్రతుకులు బాగుంటాయి, మీ పిల్లల ముందు మీకు విలువ ఉంటుంది. రేపొద్దు నువ్వు భర్తను విడిచిపెట్టేసి నీ భార్య విడిచిపెట్టేస్తే నీ పిల్లల దగ్గర నీకు విలువ ఉంటుందా? రేపొద్దున వాళ్ళకి ఏమైనా చెబితే నీవు చేసిందేంటి, నువ్వేం చేస్తున్నావు? తల్లి అలాగే అందంటండి కుమారుడే, ఏట్రా ఈ పని, ఈ పిల్ల తిరగొచ్చావేట్రా, ఈ పిల్లని తీసుకొచ్చావేట్రా అంటే, ఆ పిల్ల ఏంటి వింటున్నారా, చిన్న వయసులోనే జరిగినాయి. చిన్న చిన్న పిల్లలండి, టెన్త్ క్లాస్ పిల్లలు కూడా ఇలాగ అయిపోయారు. పిల్లల్ని తీసుకుని డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోతున్నారు. ఈ పిల్లని పెళ్లి చేసుకుంటాను అంటున్నారు. ఆడమ్మ కేకలైతే వాళ్ళ నాన్న చెప్తే వాళ్ళ నాన్న అడిగితే అంటారు, ముందు నీ భార్యను అదుపులో పెట్టుకో అంటున్నాడు అండి. అమ్మ అంటలేదాడు. ఎందుకని అమ్మ అంటలేదు? ఆ అమ్మ ఏదో చేయడు వీడు చూశాడు. అందుకే తల్లిని తల్లిలాగా చూడడం లేదు. తండ్రి మందలిస్తుంటే ముందు నన్ను కాదు మందలించవలసింది, ముందు నీ భార్యని మందలించుకో అంటున్నాడు. బా అంటే తల్లి మందలిస్తుంటే నువ్వు చేసేదేంటి అంటున్నాడు.
లేక తండ్రి మందలిస్తుంటే ఈరోజు పిల్ల పిల్లలు అంటున్నారు, ముందు నువ్వు కరెక్ట్గా ఉంటే నేను కరెక్ట్గా ఉంటాను అంటాడు. నువ్వు తాగేస్తూ నీ బిడ్డను తాగొద్దంటే నువ్వు ముందు మానే తర్వాత నాకు చెప్పంటాడు. నువ్వు సిగరెట్లు తేండి పిల్లల చేత తెప్పించుకుని పిల్లలు తాగుతుంటే ఎంత సిగరెట్లు తాగుతుంటే నువ్వు తాగితే లేదు నేను తాగితే వచ్చిందా అంటాడు. నువ్వు పాపం చేస్తే లేదు నేను చేస్తే వచ్చిందా, నీకో న్యాయం నాకో న్యాయమా? చూసారా, పిల్లలు తల్లిదండ్రులనే అనుసరిస్తారు, అన్నీ గమనిస్తారు. అమాయకులు అనుకోకండి, మనకన్నా జ్ఞానం ఉంది పిల్లలకి. ఇది ఫాస్ట్ జనరేషను, ఇది కంప్యూటర్ యుగం. మనకు తెలియని ఎన్నో విషయాలు పిల్లలు తెలిసిపోతాయి. నీకు చాలా విషయాలు ఫోన్లో తెలియవు, కానీ నీ పిల్లలకి అన్నీ తెలుసు వాడికి. అంత ఫాస్ట్గా ఉంటారు వాళ్ళు. కాబట్టి బిడా, ముందు మనం మాదిరిగా ఉంటే మన పిల్లలు కూడా ఏండి భయంతో భక్తితో ఉండి వారి జీవితాన్ని కూడా సరిదిద్దుకుంటారు. అప్పుడు నీ కుటుంబం అందంగా ఉంటుంది, నీ కాపురం అందంగా ఉంటుంది. ఈ మాటలన్నీ నీ మేలు కోరే దేవుడు తన సేవకుల ద్వారా మాట్లాడాడు. వింటే మీ జీవితం బంగారు భవిష్యత్తులాగా ఉంటుంది, మీ కుటుంబం చిన్న సైజు స్వర్గంలాగా ఉంటుంది. వినకపోతే నువ్వు చెల్లించక తప్పదు భారీ మూల్యం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు. విత్తబడినటువంటి మాటలు వీరి జీవితంలో నీరు కట్టి ఫలింపచేయండి. కాపురాలు కట్టండి, కుటుంబాలు కట్టండి, బిడ్డల జీవితాలు కట్టండి నాయన. వారి జీవితాల్లో గొప్ప మార్పు కలగజేయమని, బిడ్డలందరికీ శాంతి సమాధానం నెమ్మది కలిగించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. Praise the Lord. May God bless you all. అందరికీ వందనాలు.